టీవీ ట్రిబుల్ నైన్ న్యూస్ కి స్వాగతం కాంగ్రెస్ లో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై అనర్హత వేటు ప్రోటోకాల్ ఉల్లంఘనపై స్పీకర్ కు ఫిర్యాదు బీఆర్ఎస్ ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో ప్రోటోకాల్ ఉల్లంఘనలు పార్టీ ఫిరాయింపులపై తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కు ఎమ్మెల్యేల బృందం ఫిర్యాదు ఇక్కడే కాదు మన రాజశేఖర్ రెడ్డి గారు ఆఫీసర్లను పిలిచి కనీసం డ్రైన్ క్లీన్ చేయండి అంటే కూడా క్లీన్ చేయకుండా అక్కడే కూర్చొని ధర్నా చేస్తే ఆయన కూడా కేసు పెట్టే పరిస్థితి తీసుకొచ్చారు అంటే ఎమ్మెల్యేలు ఎవరైనా ప్రజల పక్షాన ప్రశ్నిస్తే కేసులు పెడతాము ఇది మా ఇష్టం మా రాజ్యం ఇది మా ఇంద్రమ్మ రాజ్యం అనే లెవెల్లో తీసుకెళ్తా ఉన్నారు ఇది ఇది దయచేసి ఆలోచించమని కోరుతా ఉన్నాను ఎమ్మెల్యే గారి మీద కేసు పెట్టడం జరిగింది కనీసం కేసులు పెడుతున్నప్పుడు స్పీకర్ గారు పర్మిషన్ తీసుకోవాలని కూడా ఆలోచన లేకుండా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది ప్రతిపక్షంలో ఉన్న ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలకు ఉండే రైట్స్ ఎమ్మెల్యేలకు ఉంటుంది దాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు ఉంటుంది అదేవిధంగా గౌరవ స్పీకర్ గారికి ఉంటుంది దయచేసి భవిష్యత్తులో జరగకుండా చూడమని స్పీకర్ గారిని కూడా కోరడం జరిగింది ఇవాళ ఎంత దారుణంగా ఉంది రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో పరిస్థితి అంటే పేర్లు చెప్పను ఎమ్మెల్యేలు కూడా ఇబ్బంది పడతారు ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు పార్టీ మారిన వాళ్ళు వాళ్ళకి వాళ్ళ నియోజకవర్గంలో డిఎస్పీలు ఫోన్ చేసి మీరు మారండి మారకపోతే మీకు ప్రాణగండం ఉందని కొంతమందిని భయపెట్టారు స్వయంగా పోలీసు అధికారులు ఫోన్ చేసి ఇవాళ భయభ్రాంతులకు గురి చేసే విధంగా చేస్తున్నారు ఇవాళ బీజేపీ చేస్తేనేమో వాషింగ్ మెషిన్ అంటారు పాపాలు చేసిన వాళ్ళు అందులో పోతే పాప ప్రక్షాళన జరిగి బయటకు వచ్చిందని మాట్లాడుతూ ఉన్నారని చెప్పి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఆక్రోషిస్తుంది వేరే రాష్ట్రాల్లో బీజేపీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలను తీసుకుంటే మర్డర్ ఆఫ్ డెమోక్రసీ అంటారు కానీ మరి ఇక్కడ మీరు చేస్తున్నది ఏంటి అని వారిని అడిగితే సమాధానం రాదు కానీ వారు చేస్తున్నది కూడా సేమ్ పని ఏం చేస్తున్నారు కొంతమంది మీద కేసులు విజిలెన్స్ దాడులు మా రాజశేఖర రెడ్డి గారు బిల్డింగ్ పొలగొట్టినారు మా రాజశేఖర రెడ్డి గారి కాలేజ్ బిల్డింగ్ పడగొడతారు మల్లారెడ్డి గారి ఆస్తుల మీద పోయి వాటిని ధ్వంసం చేస్తారు కొంతమందిని డైరెక్ట్ గా మీ మీకు ప్రాణగండం ఉందని భయపెడతారు కొంతమందికి బిజినెస్లు ఉంటే ఆ బిజినెస్ లో డిలెన్స్ వాళ్ళని పంపించి ఇంకా ఇతరత్ర సంస్థలను పంపించి ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు ఎవరన్నా నిర్మాణ రంగంలో ఉంటే వారిని జిఎంసీ ద్వారా హెచ్ఎండిఏ ద్వారా భయభ్రాంతులకు గురి చేయడం ఇవాళ బడేబాయి చోట పెద్ద తేడా ఏం లేదు బడేబాయ్ అక్కడ చేస్తున్న ఆ పని ఇక్కడ ఈయన చేస్తున్నాడు చోటేబాయ్ ఏం తేడా లేదు ఆయన తనకుండే అన్ని సంస్థలను వాడుతున్నాడు బెదిరిస్తున్నాడు రాజకీయ పార్టీలను వైరపక్షాలను ఈయన కూడా అదే పనిచేస్తా ఉన్నాడు మాకు పార్టీ మారిన ఎమ్మెల్యేల మీద సానుభూతి ఉంది